హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ కెట్టి పే. ఈరోజు మా పుత్రరత్నం అయితే చూడండి, గేటుకి తాళం లేదు మా ఇంటిది. మా అమ్మ అటుకు వెళ్ళిపోయింది, అందుకని చెప్పాను గోడ దూకించేది అయితే తాళం తీస్తాను అనమాట. అలా వ్యాన్ డోర్ అయితే తీస్తాను, వ్యాన్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. చిన్న కిరాయి ఉంది ఈరోజు, గేదె కిరాయి. గేదెని వేసుకుని గండేపల్లి వెళ్ళి దింపేసి వచ్చేయాలన్నమాట. దింపేయడం కదా, అక్కడి నుంచి వేసుకు రావాలంట. మళ్ళీ ఫోన్ చేయడం, అలా బండి రివర్స్ చేసాను. రివర్స్ చేసి బండి అయితే తీసేసాను. మనం అలా రోడ్డు మీదకి అయితే ఎక్కేపోతున్నాం. ఎక్కేసాం, అలా జగ్గంపేట అయితే వచ్చేసాం. బొమ్మలు చూస్తున్నప్పుడు అలా ఎప్పుడెప్పుడు కొంటామని ఉంటుంది. అలా అయితే ఆయిల్ కొట్టించేసాం ఒక ఐదు వందలు. అలా పొడి ఉంటుందని మనోడికి కూడా దావతే వస్తుంది కదా అప్పుడప్పుడు, ఎక్కడైనా ఆగిపోతే మనకి ఇబ్బంది, ఆడికి ఇబ్బంది మళ్ళీని. అలాగ అటు ఇటు చూసుకుని బయలుదేరిపోయామన్నమాట. కరెక్ట్గా పాయింట్ వచ్చింది. ఈ రోడ్డు ఈ రోడ్డు అంటే వెళ్ళాలి. వెళ్ళాం, రివర్స్ చేసాం. ఈ బండి ఇది ఎంత ఎక్కుతామన్నా ఎక్కుతలేదు, ఇంక ఎక్కించేసుకుని జాయిగా జాగ్రత్తగా అయితే చూసుకుని వచ్చేసాం. రోడ్డు అయితే ఎక్కించాను. తాత మళ్ళీ దింపేసాం. మన బేరగాడు అనమాట. అలా ఆగి సమోసా తీసుకున్నాడు మా నాన్న. వేసామన్నమాట. మళ్ళీ గేదెని అయితే దింపేసి ఉంటాను ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.